అప్పుడే దానికి సమయం రాలేదు నకుల. నేను పాంచాలికి మాటిచ్చాను, నేను ఈ రోజే దుర్యోధనుని తప్పక వధిస్తానని.
భీమా, దుర్యోధనుణ్ణి చంపడం అసంభవం అనిపిస్తోంది.
అసంభవం అని నేను వెనుకాడను అగ్రజ. అవిశ్వాసం అంటే నాకు భయం. నేను ఒక్క క్షణం కూడా అవిశ్వాసాన్ని నా మనస్సులోనికి రానివ్వలేను. సంఘర్షణని మనిషి దూరం నుండి చూస్తున్నంత వరకు అతని హృదయంలో అవిశ్వాసం జన్మిస్తుంది. కానీ సంఘర్షణల నడుమ అవిశ్వాసం ఎప్పుడూ జన్మించజాలదు.
కాని దుర్యోధనుణ్ణి వధించడానికి మనం ఏదైనా మార్గం వెతకాలి. పథకం వేయవలసి ఉంది.
వానిపై దాడి చేయటమే మార్గం అర్జున. గాయాలే దానికి ప్రణాళిక. యుద్ధం శరీర బలంతో కాదు, ఆత్మబలంతో గెలుచుకుంటారు. ఈ సంఘర్షణ మనం ఎన్నో సంవత్సరాలుగా చేస్తున్నాం. ఎంతో భీకరమైన యుద్ధం కూడా చేశాం ధర్మ సంస్థాపన కోసం. అలాగే పాంచాలికి న్యాయం చేకూర్చాలని.